అమ్మా, అన్నం ఉంటే పెట్టమ్మా, ఆకలి ఇస్తుంది.
ఇంకా వండలేదు, తర్వాత రా.
సరేనమ్మా, ఇది నా సెల్ నెంబర్. అన్నం వండగానే నాకు మిసిరికాయలు ఇవ్వమ్మా.
మిస్డ్ కాల్ ఎందుకులే, అన్నం అవ్వగానే వాట్సాప్ లో అప్లోడ్ చేస్తా, డౌన్లోడ్ చేసుకొని తిను. మహేష్, క్లవర్ స్టూడెంట్స్ కి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ కి తేడా ఏంటి?
ఏముంది, క్లవర్ స్టూడెంట్ ఆన్సర్ మైండ్లో దాచుకుంటాడు, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ జేబులో దాచుకుంటాడు. ఇండియాలో పది శాతం అమ్మాయిలు మాత్రమే క్రీడల్లో రాణిస్తున్నారు. మిగిలిన తొంభై శాతం మంది పెళ్లిళ్ళు చేసుకుని మొగుళ్ళని ఆటాడిస్తున్నారు. మేడం, మీ జుట్టు ఇంత పొడుగ్గా అందంగా ఉండడానికి మీరు ఎటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు?
ఏం లేదండి, చాలా సింపుల్. ఉదయం షాంపూతో తలస్నానం చేస్తాను, సాయంత్రం స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో జుట్టు మర్దన చేస్తాను.
మరి రాత్రికి ఏం చేస్తారు మేడం?
ఏం లేదండి, తీసి గోడకి ఉండే కొక్కికి తగిలిస్తుంటాను.
అమ్మ బాబాయ్!
మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ సుబ్బయ్య కొట్లో పాలు తేవద్దని? ఇప్పుడు చూడండి, అవన్నీ పొంగిపోయాయి.
సుబ్బయ్య కొట్లో తెస్తే పొంగిపోతానని చెప్పినాను, ఈరోజు రామయ్య కొట్లో తెచ్చాను, అయినా పొంగిపోయా?
స్టవ్ అలాంటిది తెచ్చి తగలెట్టారు, మరి నేనేం చెయ్యాలి?
అంతేగాని దీని తప్పు ఒప్పుకోదు. షాపుడి మీద స్టవ్ మీద తోసేస్తుంది. సీరియల్స్ చూసి మర్చిపోని మాత్రం ఒప్పుకోదు.
చింటూ, నిన్నటి పాఠంలో అశోకుడి జీవిత చరిత్ర ఎప్పటి వరకు అయ్యింది? లాంగ్ బెల్ అయ్యేంత వరకు టీచర్. సాకేత్, అరటిపండు గురించి నీకేం తెలుసునో చెప్పరా? టీచర్, అరటిపండు తింటే బలపడతాం, తొక్కితే జారి పడతాం, అంతే. చంటి, భూకంపాలు ఎందుకు వస్తాయో తెలుసారా నీకు? భూమి తన చుట్టూ తాను తిరిగి తిరిగి కళ్ళు తిరిగి పడిపోతున్నప్పుడు టీచర్.
అమ్మ బాబాయ్!
ఒరే కిట్టు, నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా హోంవర్క్ చేయని వారిని ఇంటికి పంపిస్తానని? మీరు రోజు ఎలాగే చెప్తున్నా టీచర్, ఒక్కరోజైనా పంపించారా? ఈ రోజు అయినా పంపించండి టీచర్.
ప్రొద్దుతిరుగుడు పువ్వు పెట్టుకోవద్దే అని చెప్పా, విన్నావా?
ఇప్పుడు ఏమైందని?
చూడు, సూర్యుడు ఎటువైపు ఉంటే అటు నీ తల తిరుగుతుంది. ఏంటే అలా చేస్తున్నావు బైక్ ని నన్ను?
ఏమీ లేదండి, మీ నాన్నగారు బైక్ కొనిచ్చినందుకే మీరు డాష్ గిఫ్ట్ అని రాయించుకున్నారు కదా. మరి మా నాన్నగారు చెట్టంత మిమ్మల్ని గిఫ్ట్గా ఇచ్చారు కదా, నేను కూడా మీ మీద డాష్ గిఫ్ట్ రాద్దామని అనుకుంటున్నానండి.
ఈ లోకంలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా హ్యాపీగా ఉండేది ఏంటో తెలుసారా?
ఏంటది?
మ్యాథ్స్ బుక్ రా. దానికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పట్టించుకోదు. ఏమేవ్, ఈరోజు శివరాత్రి కదా, మీ అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పు ఒకసారి.
ఎందుకండి?
ఏమీ లేదే, మనతో పాటు ఉపవాసం ఉంటారని.
ఒరే సాకేత్, లేచి నుంచోరా. చెప్పండి టీచర్. భారతదేశం నుండి విదేశాలకు వెళ్ళిన మొదటి మహిళ ఎవర్రా? సీతా టీచర్, శ్రీలంక వెళ్ళింది.
చూడమ్మా, మీరు మీ వెహికల్తో రోడ్డుపై స్పీడ్గా వెళ్తున్నారు. ఈలోపు మీరు వెళ్ళే దారిలో మీ అత్తగారు మీ అమ్మగారు అడ్డు వచ్చారు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తానండి, మా అత్తగారిని గుద్దేస్తాను.
అమ్మా, మీకు ఇది ముప్పైసారి చెప్పడం, అప్పుడు మీరు వెయ్యాల్సింది బ్రేక్. దీని అమ్మ జీవితం నిజమైన ప్రేమ ఎవరో తెలుసుకోవడం కోసం అందరినీ ప్రేమించాల్సి వస్తుంది. జనాలేమో దాన్ని పులిహార అంటున్నారు. థామస్ ఎడిసన్ కంటే ముందు బల్బును నేనే కనిపెట్టాను పోయిన జన్మలో. కానీ అప్పటికి కరెంట్ ఎవరు కనిపెట్టలేదని ఊరుకున్నా.
నెల నెల ఇంటి ఖర్చుకి ఇచ్చిన డబ్బులు కాస్త ఆదా చేసి మా ఆయనకి తెలియకుండా మా ఆయనకి వడ్డీకి ఇచ్చా. తప్ప? అమ్మాయిలకు అబ్బాయి స్మార్ట్ గా ఉండడం కన్నా ఇన్నోసెంట్ గా ఉంటేనే ఇష్టం మహేష్.
ఎందుకు? ఈజీగా బకరా చేయొచ్చనా?
ఏమండి, నేను అందంగా ఉన్నానా?
ఆడవాళ్ళు అందంగా ఉంటారు అనేది వాళ్ళ భ్రమ. మా మగవాళ్ళు అందమైన కళ్ళతో చూస్తారు కాబట్టి మీరు అందంగా కనిపిస్తారు, ఇది నిజం.
నాన్న, కాకరిస్తే చుట్టాలు వస్తారా?
అవునరా.
మరి వెళ్ళిపోవాలంటే?
ఏం లేదు, మీ అమ్మ అరవాలి.
గుడ్ నైట్ అమ్మా. గుడ్ నైట్ రా. గుడ్ నైట్ నాన్న.
గుడ్ నైట్ అమ్మా.
దోమలు కుడుతున్నాయి, ఎవరన్నా గుడ్ నైట్ ఇవ్వండి అడుగుతుంటే అర్థం చేసుకోరే.
ఏమేవ్, నువ్వు నాలో ఏం చూసి నన్ను పెళ్లి చేసుకున్నావు?
మీలో ఏం చూసినా అసలు చేసుకునేదాన్ని కాదండి. ఏమండి, కార్ తాళాలు ఇవ్వండి, కిట్టి పార్టీకి వెళ్ళాలి.
పక్కనే కదే, కారెందుకు?
ఐదు లక్షల కార్లో వెళ్తే మర్యాద పెరుగుతుందండి, అందుకని.
అవునా? అయితే ఇదిగో ఈ పది రూపాయలు తీసుకుని యాభై లక్షలు బస్సులో వెళ్ళు, మర్యాద ఇంకా భయంకరంగా పెరుగుతుంది.
ఏమండి, మీరు నాకు రవ్వల నెక్లెస్ కొనిచ్చినట్టు కలొచ్చిందండి.
అవునా, జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ కాలు వస్తే ఈసారి వడ్డాన్ని కొనిస్తానులే.
ఏమండి, వేల మీద సూదితో పొడిస్తే రక్తం ఎందుకు వస్తుంది?
ముందు నా ప్రశ్నకి జవాబు చెప్పు. కాలింగ్ బెల్ నొక్కితే ఇంట్లోంచి మనుషులు ఎందుకు వస్తారు?
కాలింగ్ బెల్ ఎవరు నొక్కారో చూడడానికి వస్తారు.
అలాగే రక్తం కూడా ఎవరు పొడిచారో చూడడానికి బయటకు వస్తుంది. గుర్ర మొహందాన.
ఒరే సాకేత్, ఇవాళ నుంచి పరీక్షలు అనుకుంటా, మరి దేవుడికి మొక్కావా? మొక్కానమ్మా. ఏమని మొక్కావురా? నాతో పాటు నా పక్కనున్న సీను కూడా ఫెయిల్ అవ్వాలని మొక్కుకున్నాను. స్టూడెంట్స్ ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. మీరు ఇచ్చే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ ఉంటాయి, మరి ఆన్సర్ పేపర్లో ఆన్సర్ ఎందుకుంటా టీచర్? ఏమండి, కొన్నేళ్ల కిందట నేను పెప్సీ బాటిల్లా సన్నగా నాజుగ్గా ఉండేదాన్ని కదా.
ఇప్పుడు కూడా నువ్వు అలాగే ఉన్నావు డియర్.
అవునా అండి, నిజమా?
అవును, కాకపోతే అప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్, ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ లీటర్ బాటిల్లో ఉన్నావు, అంతే తేడా.
సచ్చినోడా.
అబ్బా, ఏంటో నీ కర్మ, ఈ మధ్యన బ్యాంకులు చూసినా డబ్బులు కట్ అయిపోతున్నాయి.
ఏమైందండి?
ఏమీ లేదే, ఇప్పుడు బజార్కి వెళ్ళి వస్తూ వస్తూ నా అకౌంట్ ఉన్న బ్యాంక్ వైపు చూశాను, అంతే ఇరవై రూపాయలు కట్టడానికి మెసేజ్ వచ్చింది.
ఇదెక్కడ చోద్యమండి? ఏమండి, మనం సోమవారం షాపింగ్కి, మంగళవారం హోటల్కి, బుధవారం అవుటింగ్కి, గురువారం డిన్నర్కి, శుక్రవారం సినిమాకి, శనివారం పిక్నిక్కి వెళ్తే ఎలా ఉంటుందండి? సూపర్గా ఉంటుంది కదా.
ఇవన్నీ జరిగితే మనం ఆదివారం తప్పనిసరిగా గుడికి వెళ్ళాలి.
ఎందుకండి?
గుడి ముందు అడుక్కోవడానికి.
హలో,
హలో చెప్పే.
ఏమండి, మీరు ఆఫీస్లోనే ఉన్నారా?
ఆఫీస్లో ఉంది.
ఏం లేదండి, ఉన్నట్టుండి మన పని మనిషి కనిపించడం లేదు. మీరు ఆఫీస్లో ఉన్నారో లేదో అని డౌట్ వచ్చి కాల్ చేశాను.
ఏమే, ఈ విషయం విన్నావా?
ఏ విషయం అండి?
మా మగవాళ్ళు రోజుకి రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడవాళ్ళు రోజుకి నాలుగు వేల పదాలు మాట్లాడతారట.
అవును మరి, మీకు ఏ విషయం అయినా రెండు సార్లు చెప్తే గానీ అర్థమై సావదు కదా.
ఏమే, నీకు విషయం చెప్పనా?
ఏ విషయమో చెప్పండి.
ఒక రహస్యాన్ని మగవాళ్ళు చెవితో వింటే ఇంకో చెవితో వదిలేస్తారట. అదే ఆడవాళ్ళు అయితే రెండు చెవులతోటి విని నోటితో వదిలేస్తారటే.
అఘోరించానులేండి.
ఏమండి, వెల్డింగ్ కి వెడ్డింగ్ కి తేడా ఏంటండి?
ఏముంది, వెల్డింగ్ ముందు మెరుపులు వస్తాయి, తర్వాత బంధం ఏర్పడుతుంది. వెడ్డింగ్ లో ముందు బంధం ఏర్పడుతుంది, తర్వాత మెరుపులు మెరుస్తాయి.
అమ్మ బాబాయ్.
హలో
హలో చెప్పే.
ఏమండి, మీరు ఆఫీస్లోనే ఉన్నారా?
ఆఫీస్లో ఉంది.
ఏం లేదండి, ఉన్నట్టుండి మన పని మనిషి కనిపించడం లేదు. మీరు ఆఫీస్లో ఉన్నారో లేదో అని డౌట్ వచ్చి కాల్ చేశాను.
ఏవే చెల్లి తెగ పూజలు చేస్తున్నా?
మంచి మొగుడు రావాలని అన్నయ్య.
మంచి మొగుడు రావాలంటే చేయాల్సింది పూజలు కదే బాబు. వచ్చిన మొగుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలా. సార్, భారీగా వర్షం పడుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వే డిసైడ్ చేసుకో మరి. ఇక్కడికి వచ్చి నా దగ్గర పని చేస్తావో, ఇంట్లో ఉండి మీ ఆవిడ దగ్గర పని చేస్తావో.
ఏమండి, చెట్టు కొమ్మలపై గెంతుతున్న కోతిని చూసారా? మీరు అలా చేయగలరా?
చేయలేనే.
మీకన్నా ఆ కోతే బెటర్.
చూడవే, వారం రోజుల్లో నా ప్రావీణ్యం ఏంటో చూపిస్తా.
అవునా, మరి మీకు కోతికి తేడా ఏముంది?
అమ్మ బాబాయ్.
ఏంటే ముగ్గు అలా వేస్తుంది సరళ? అది ముగ్గు కాదు పిన్ని గారు, అది క్యూఆర్ కోడ్. స్కాన్ చేస్తే అసలు ముగ్గు కనిపిస్తుందట. ఎందుకండి ఉరేసుకోవడానికి గంట నుండి అవస్థ పడుతున్నారు? దాన్ని యూట్యూబ్ లో వెతకండి, బోలెడు వీడియోలు దొరుకుతాయి.
గపద స స గపద పద పద.